నిజంగా ప్రజల కొరకు పోరాటం చేసే ఆలోచన ఉంటే ఆ ప్రేమ ఉంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన రేవంత్ గురించి మాట్లాడు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడు కానీ హు అంటే ఆ అంటే కేసీఆర్ను జైలు పెట్టాలి కేటీఆర్ జైలు పెట్టాలి నిజంగా మాకు రేవంత్ సంబంధాలు ఉంటే కవితను ఎట్లా అరెస్ట్ చేసినాడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అరెస్ట్ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసి రానాడు ఇదే రేవంత్ రెడ్డిలు వీళ్ళు బీజేపీని డిమాండ్ చేశారు కవిత నారెడ్ చేయాలి కేటీఆర్ చేయాలి కేసీఆర్ నారెడ్ చేయాలి కేసులు పెట్టాలి సిబిఐ విచారణ చేయాలి మీరు అని చెప్పి బీజేపీని డిమాండ్ చేశారు ఆనాడు వాళ్ళు ఇవాళ వీళ్ళు రేవంత్ని డిమాండ్ చేస్తున్నారు అంటే ఏంది దీని అర్థం ఆ ఇద్దరు దొంగలు ఒక్కటి ఇద్దరు ప్రజాశత్రువులే ఇద్దరు ప్రజాద్రోహులే రైతులను మోసం చేసిన దాంట్లో ఈ దేశ యువతను మోసం చేసిన దాంట్లో బిజెపి కాంగ్రెస్ దొందే అందుకే ప్రజల తరఫున కొట్లాడుతున్న మాపైన ఈ రకంగా మాట్లాడుతున్నారు మీరు ఎవరు ఎన్ని కేసులు పెట్టినా పనికి కేసులు పెట్టినా మేము భయపడేది లేదు కొట్లాడుతూనే ఉంటాం రైతాంగం తరఫున జైలుకు పోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం తప్పకుండా ఇవాళ ఈ గత నాలుగైదు రోజులుగా ఏదైతే రైతులకు ద్రోహం చేస్తూ పదిహేను వేలు ఇస్తున్నాను ఇచ్చిన హామీని తుంగలో దొక్కి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు మోసం చేస్తున్నాడు దీనిపైన బీఆర్ఎస్ పార్టీ రైతాంగాన్ని సమీకరించి పోరాడుతుందన్న భయంతోనే ఓ పనికి మాలిన ఫాల్స్ కేసు చెత్త కేసును తీసుకొచ్చి పెట్టి ఏందో చేస్తాం ఇంట్రాగేషన్ చేస్తాం అని చెప్పి పెద్ద ప్రహసనం చేసిన అందులో వాళ్ళు మమ్మల్ని చేసింది ఏం లేదు మేము అడిగిన ప్రశ్నలకి వాళ్ళే బిత్పోయే పరిస్థితి ఉంది ఈ కేసులో అరెస్ట్ చేయాల్సింది కేటీఆర్ ని కాదు రేవంత్ రెడ్డిని మాత్రమే తప్పకుండా అది జరిగి తీరుతుంది నేను మొదటి రోజే చెప్పిన ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ పైన పెట్టిన ఫాల్స్ కేసు నిలబడదు కానీ ఇదే కేసులో రేవంత్ రెడ్డి జైలు ఇవ్వాల్సిన పరిస్థితి మాత్రం తప్పకుండా వస్తుంది ఈ రాష్ట్రానికి ఈ దేశ సొమ్ముని నష్టం చేసింది రేవంత్ రెడ్డి తప్ప కేటీఆర్ కాదు ఎట్టి పరిస్థితులలో ఆ కేసు తేలిపోతుంది వీగిపోతుంది తిరిగి రేవంత్ మీదకి వస్తుంది సందేహమేం లేదు బండి సంజయ్ నువ్వు అనుకున్నా రేవంత్ రెడ్డిని కాపాడలేవు నువ్వు రేవంత్ రెడ్డితో మీలాకైతే ఏమేమి చేస్తున్నావు మీ బీజేపీ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు గుసగుసలు పెట్టుకుంటున్నారు ఒకటి ఒకటొకటి బయటకు వస్తాయి ఎందుకు తొందర పడుతున్నావు ఎగిరిపడుతున్నావు నువ్వు నిజంగా బీజేపీ నాయకుడు అయితే నీ ఒంట్లో ఉన్నది రక్తం రక్తమైతే రేవంత్ రెడ్డి మీద కొట్లాడాలి రాహుల్ గాంధీ మీద కొట్లాడాలి కదా కేటీఆర్ పైన కేసీఆర్ పైన ఎట్లా మాట్లాడతావు వాళ్ళంజీలో పెట్టుకుని ఎట్లా మాట్లాడతావు ఇది తెలుస్తలేదా ప్రజలకు అర్థం కావట్లేదా నువ్వు ఎందుకు రేవంత్ తరఫున మాట్లాడుతున్నావు ఆయన రేవంత్ అంటే కాంగ్రెస్ వనకమ్మని రాలే కోపం రేషం గాని బండి సంజయ్కి వచ్చింది ఎందుకు రేవంతు ఎత్తి మాటలు అంటుండు అన్ని మాటలు అంటుండు కేటీఆర్ హో రేవంత్ రెడ్డి అర్జెంట్ లోపడే ను అని చెప్పి నువ్వెందుకు చెప్తున్నావు రేవంత్ అంటే నీకెందుకు అంత బాధ కలుగుతున్నది చీకట్లో ఒప్పందాలునేయా మీ ఇద్దరి మధ్యన అందుకేనా పండి సంజయ్ మాట్లాడేటప్పుడు కొంచెం సోయ తెచ్చుకొని మాట్లాడాలి ఇది తెలివి తక్కువ మాట తెలికల్లో మాట లేదా నీ మనసులో ఉన్న ప్రేమ పొంగుకొస్తుందా రేవంత్ రెడ్డి పైన రేవంత్ రెడ్డిని కేటీఆర్ గారు ఏదో ఒకటే ఆవేశపడుతున్నావు కింది మీద అవుతున్నావు ఏంటి అసలు మీద మధ్యన సంబంధం ఏంటి ప్రతిపక్షంగా ప్రభుత్వం పైన పోరాటం చేయాలి ఈ రాష్ట్రంలోనైనా మీకు ప్రతిపక్షం కాంగ్రెస్సే దేశంలోనైనా కాంగ్రెస్సే కానీ అద్భుతలు పెట్టి ఇటువైపు మాట్లాడుతుంటే దాని అర్థం మీ ఇద్దరి మధ్యన అంత బలమైన సంబంధాలు ఉన్నాయి రేవంత్ రెడ్డిని ఆ మాట అంటే బాధపడే అంత అనుబంధం ఉంది అని అర్థం